Hi, welcome to T S News. Mumbai Indians వరుసగా రెండో విజయాన్ని నమోదు చేసుకుంటే, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వరుసగా నాలుగవ పరాజయాన్ని నమోదు చేసింది. దీంతో ఆడినటువంటి ఆరు మ్యాచ్ల్లో ఒకే ఒక్క విజయంతో బెంగళూరు ఆల్మోస్ట్ ప్లే ఆఫ్ ఛాన్సెస్ సంక్లిష్టం చేసుకుంది. ఇంక నుంచి ఎన్నో ఈక్వేషన్లు, గణాంకాలు తమకి ఫేవర్గా ఉంటే తప్ప ఆర్సీబీ ప్లే ఆఫ్కి చేరటం దాదాపు కష్టమే. ప్రస్తుతానికి నైన్త్ పొజిషన్లో ఉంది. ఇంకా వాళ్ళకి ఎయిట్ మ్యాచెస్ ఉన్నాయి. బట్ ఇప్పుడున్నటువంటి ఆర్సీబీ బౌలింగ్ యూనిట్ని పరిగణలోకి తీసుకుంటే మాత్రం సమ్హౌ it looks difficult. మరొకవైపు ముంబై తనకి అలవాటైనటువంటి విధంగానే చాలా స్లోగా స్టార్ట్ చేస్తుంది సీజన్ని. ఆ తర్వాత once they gone up to the top gear, no team can stop them. That is the history of Mumbai Indians ఐపీఎల్కి సంబంధించి. సో అదే మరొకసారి జరిగింది. లాస్ట్ మ్యాచ్ అనూహ్యమైనటువంటి విజయం. నైన్టీన్త్ ఓవర్ దాకా కూడా ముంబై ఇండియన్స్ భారీ స్కోర్ చేస్తుంది అని కానీ, విజయాన్ని నమోదు చేసుకోగలదు ఈ సీజన్కి సంబంధించి మొదటి విజయం అని చెప్పేసి కానీ ముంబై ఇండియన్స్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా ఊహించుంటారు. బట్ హెన్రిచ్ నోకియా వేసినటువంటి ఆ ఓవర్లో రొమారియో షెపర్డ్ ఏకంగా థర్టీ టూ రన్స్ సాధించడంతో టూ థర్టీ ఫైవ్ రన్స్ సాధించగలిగింది. డీసీ ఎంత ఫైట్ చేసినా కూడా, ఇన్ఫ్యాక్ట్ స్టబ్స్ అయితే కనుక ట్వంటీ ఫైవ్ బాల్స్లోనే seventy one not out, almost డీసీని విజయం వైపు తీసుకెళ్తాడా అనిపించింది. But at the end Mumbai Indians ఛాంపియన్గా నిలబడింది. సో ఆ కాన్ఫిడెన్స్, ఆ మ్యాచ్, ఆ విజయం ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ ఈ రోజున చాలా స్పష్టంగా కనపడింది. ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేయాలని నిర్ణయించుకోవటం, orange cap holder Virat Kohli Bumrah in swinging డెలివరీకి inside edge, Ishan Kishan a beautiful catch diving towards his right, దాంతో కేవలం మూడు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. At that time just fourteen runs on the board. ఆ తర్వాత ఈ రోజున మొదటి మ్యాచ్ ఆడుతున్నటువంటి will jacks కూడా ఎక్కువసేపు నిలబడలేదు. మొత్తానికి under the power play two వికెట్స్ని కోల్పోయింది బెంగళూరు. బట్ ఈ సీజన్లో మొట్టమొదటి హాఫ్ సెంచరీ చేసినటువంటి కెప్టెన్ డుప్లెసిస్ ఒక ఎండ్లో మాత్రం సాధికారికమైనటువంటి బ్యాటింగ్, థర్టీ సిక్స్ బాల్స్లో ఫిఫ్టీ రన్స్ సాధించాడు. ఆ తర్వాత కూడా వేగాన్ని పెంచాడు. At the end forty ball sixty one runs. Seventeenth ఓవర్లో బుమ్రా అతన్ని అవుట్ చేసేదాకా.
కానీ ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటిది రజత్ పాటిదార్ ఒక కీలకమైనటువంటి భాగస్వామ్యం థర్డ్ వికెట్కి తన కెప్టెన్ తోటి కలిసి ఎయిటీ త్రీ రన్స్, తను స్వయంగా హాఫ్ సెంచరీ సాధించాడు. ఆ తర్వాత అసలైనటువంటి యాక్షన్ వాంఖెడే స్టేడియంలో మొదలైంది. అది దినేష్ కార్తిక్ రూపంలో. దినేష్ కార్తిక్ ఏ బౌలర్ని స్పేర్ చేయలేదు ఎక్సెప్ట్ బుమ్రా. ఒక ఎండ్లో బుమ్రా వికెట్లని తీస్తూ ఉన్నాడు. బట్ మిగిలినటువంటి బౌలర్లని టార్గెట్ చేసుకొని twenty three balls fifty two runs Dinesh Karthik ఏకంగా నాలుగు సిక్స్లు, ఫైవ్ బౌండరీస్. సో దాంతో ప్రత్యర్థిని శాసించేటువంటి స్కోర్ చేయగలిగింది ఆర్సీబీ అని చెప్పేసి అని భావించారు అందరూ. One ninety six runs on the board, same score Rajasthan Royals and Gujarat Titans జట్ల మధ్యన జరిగినటువంటి మ్యాచ్ లాస్ట్ బాల్ దాకా వెళ్ళింది అది. Of course Avesh Khan dot ball వేయటంలో విఫలం చెందాడు. రషీద్ ఖాన్ విన్నింగ్ షాట్ కొట్టాడు ఓవర్ పాయింట్. సో ఆ రకంగా one ninety seven target, so పెద్ద టార్గెట్. ఖచ్చితంగా లాస్ట్ ఓవర్ దాకా, అట్లీస్ట్ నైన్టీన్త్ ఓవర్ దాకా అయినా గేమ్ వెళ్తుంది అనుకుంటే Mumbai Indians different game plan తోటి వచ్చింది. విజయంతో పాటు రన్ రేట్ని మెరుగుపరుచుకోవాలనే ఉద్దేశంతో right from ball number one ప్రత్యర్థి బౌలర్ల మీద దూకుడిని చూపించింది. పర్టికులర్గా wicket keeper batter the stylish left handed Ishan Kishan అద్భుతమైనటువంటి స్ట్రోక్ ప్లే ఈ రోజున. లాస్ట్ మ్యాచ్ డీసీతో జరిగిన మ్యాచ్లో చేసినటువంటి ఆ ఫార్టీ టూ రన్స్ అతని కాన్ఫిడెన్స్ని ఇచ్చింది. ఈ సీజన్లో మొదటి half century Ishan Kishan, sixty one runs forty బాల్స్లోనే. మరొక ఎండ్లో రోహిత్ శర్మ అనూహ్యంగా కొంచెం నెమ్మదించి ఆటను చూసినాం ఈ రోజున. బట్ ఏదైనా కానీ ఇషాన్ కిషన్తో కలిసి hundred and one runs on the board for the first wicket. అక్కడే విజయానికి పునాదులు పడిపోయాయి.